గాజువాక 87వ వార్డు కణితి కాలనీలో శ్రీ గౌరీ పరమేశ్వరుల అనుపు మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ కార్తీక మాసం నుంచి నేటి వరకు గౌరీ పరమేశ్వరులకు ప్రత్యేక పూజలు నిర్వహించామని తెలిపారు. మహిళలు అధిక సంఖ్యలో సారీ పట్టుకొని గౌరీ పరమేశ్వర వేట ఊరేగింపులో పాల్గొన్నారు. స్థానిక నాయకులు, గ్రామస్తులు గౌరీ పరమేశ్వరులను దర్శించుకుని ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో సురిశెట్టి పెంటారావు, మల్లా రాము, ఎస్ శ్రీను, పెంటకోట భాస్కర్ రావు, సురిశెట్టి రమణ, సత్యబాబు, కేశవ గోవింద్, కమిటీ సభ్యులు, కణితి గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కణితి గౌరీ సేవా సంఘ ఆధ్వర్యంలో శ్రీ గౌరీ పరమేశ్వర ఉత్సవాలు, అనుమహోత్సవాలు ఈరోజు జరుగుతున్నాయండి. అందులో భాగంగా ఉదయం నుంచి అధిక సంఖ్యలో గౌరీ మహిళలు కానీ, చుట్టుపక్కల ఉన్న ప్రాంతం ప్రజలు కానీ మా కులదైవమైనటి గౌరీ పరమేశ్వరుల్ని పూజ చేసుకొని దర్శించుకోవడం జరుగుతుందండి. గౌరీ పరమేశ్వరులు అనేది ఒక సంవత్సరం కాదండి, ఎప్పుడో మా తాతలు ముత్తాతల నుంచి వస్తున్న కార్యక్రమం అండి. అందులో భాగంగా ఈ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా మీ కార్తీక మాసం ప్రారంభంలో గౌరీ పరమేశ్వరులు పెట్టడం, కార్తీక మాసం లాస్ట్లో అనుపు కార్యక్రమం జరగడం అని జరుగుతుందండి. ఎవరికి ఏదన్నా మా కులదైవం అందరికీ అన్ని ఈ కణితి గౌరీ సేవ గౌరీ పరమేశ్వరులు అందరి మీద ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ ఉత్సవాలు జరుగుతాయండి. అందులో భాగంగా ఈ ప్రాంతంలో అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా గౌరీ సంఘం తరపు నుంచి కోరుకుంటూ.